హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హాసన కూడా అంటారు కదా, అది సింపుల్గా ఎలా వేసుకుంటారో మీకు ఇప్పుడు చూపించేస్తాను. వీడియో చివరి వరకు అయితే చూసేయండి. అదే మన ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదండి, దాంతో వేసేసుకోవచ్చు ఈజీగా. లేడీస్కి ఇడ్లీ పాత్ర అంతా కడిగే శ్రమ ఉండదండి, చాలా పల్ఫీగా అయితే వస్తుంది.
ఇది మినపప్పు నానబెట్టాను. ముందు మినపప్పు కడిగేసి తర్వాత పెసరపప్పు కడిగాను అనమాట. మినపప్పు దేనికంటే ఇడ్లీకని నానబెట్టాను. గ్రైండర్లో రుబ్బుకుంటే బాగుంటుంది ఇడ్లీకి. అలాగే గ్రైండర్లో వేస్తాను. అంటే మినపప్పు వేసాను గ్రైండర్లోను వేసాను. కొంచెం నలిగేటప్పటికి ఏమైంది, కరెంట్ పోయింది. మళ్ళీ కరెంట్ రావాలి కదా, మనం ఏం చేస్తాం, ఇంకా కరెంట్ వచ్చిన తర్వాతే మనం ఏదైనా పని అవుతుంది. అన్నీ కరెంట్ వల్ల అవుతున్నాయి కదా. గ్రైండర్లో వేస్తే బాగుంటుంది కదా అని మినపప్పు పెసరపప్పు నానబెట్టాను. కరెంట్ వచ్చిన తర్వాత రుబ్బాలి. ఇంకా చూస్తాను మరి ఎంత టైం పడుతుందో. సరేనా? వచ్చింది, గ్రైండర్ తిరుగుతుంది చూసారా. మనం మిక్సీ పని కానీ గ్రైండర్ ఎక్కువగా వాడతలేదు కదా, అందుకే ఇంకా అలాగ అయిపోతుంది గ్రైండర్లు కూడాను. మిక్సీ అయితే సింపుల్గా అయిపోతుందని ఇంకా గ్రైండర్ వాడతామని పక్కన పెట్టేసాం. పెసరట్లకు కూడా గ్రైండర్ రుబ్బుకుంటే బాగుంటుందండి, మిక్సీలో బాగోదు. గ్రైండర్లో రుబ్బి చూడండి, చాలా బాగుంటుంది పెసరట్టు. పిండి నలిగిన తర్వాత పెసరపిండి వేస్తాను అనమాట. నలిగిపోయింది, ఇంకా తీసేస్తాను. పిండి అంతా నలిగిపోయింది. మినపిండి నలిగిపోయినట్టు మనకు తెలుస్తుంది కదా. ఇంకా నలిగిపోయిన పిండి తీసేస్తున్నాను ఇందులోకి. చూసారా, గ్రైండర్లో రుబ్బితే ఎంత పిండి వస్తుందో, చాలా బాగుంటుంది. పిండి ఇలా రుబ్బుకోవాలి, ఇడ్లీకైనా చాలా బాగుంటుంది అనమాట. అందరూ నూకేసి కలుపుకుంటే ఈ నైట్కి నానిన తర్వాత పొద్దున్న వేసుకుంటే ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇడ్లీ నూకండి ఇది, కొన్న నూక. ఇది పావు కేజీ మినపప్పు నానబెట్టాను. దీనికేమో కేజీ నూక పడుతుంది అనమాట. కడిగేసి వేసుకోవాలి. మనకు కేజీ అంటే తెలియదు కదా, అందుకని తవ్వ అంటారు దీన్ని. దీంతో రెండు వేసుకోవాలి. అలాగే నూక స్టాక్ ఉంటుంది ఎప్పుడు ఇంట్లోనూ తెచ్చి ఉండొచ్చు అనమాట. అలాగే ఇదంతా కడిగేసుకుని శుభ్రంగాను 2-3 సార్లు కడిగేసుకుంటే తెల్లగా వచ్చేద్దండి. అప్పుడు ఇడ్లీ పిండి తీసి కలుపుకోవాలి. ఇందులో కడుగుతాను పిండి.
ఈ పిండి ఇదంతా నూక కదా కలుపుకొని ఉంచుకోవాలి. ఇంట్లో పిండి కలుపుకోవాలన్నమాట. కడిగేసుకున్నాక నూక కడిగి చూపిస్తాను మళ్ళీని. ఇదిగో ఇడ్లీ పిండి ఇలా కడిగేసాను. కడిగేసి శుభ్రంగాను ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ పిండి తీస్తాను, పిండిలో కలుపుకోవాలన్నమాట. ఇది పిండి ఎంత ఎలాగ వచ్చిందో ఇలా కలిపి కడుక్కోవాలి శుభ్రంగాను. కడుక్కుంటేనే బాగుంటుంది, ఇడ్లీ కూడా బాగుంటుంది మెల్లగాను. ఇడ్లీ పిండి రుబ్బి ఇలా కాసిన కూడా వేసాను. ఇది వేడివిడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది ప్లేట్లో వేస్తాను. వేసిన తర్వాత ఇందులో కొంచెం ఆవకాయ పచ్చడి తింటే ఉంటుంది. మరి ఇడ్లీ కన్నా చాలా బాగుంటుందండి ఇలా తింటేనే. ఇలాగా చట్నీలా అవసరం లేదు, ఈ ఆకు ఉంటే నోరు ఊరేస్తుంది. చూద్దామంటే తినేయాలి మరి వెంటనే. తినేస్తున్నాను, ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. మీరు కూడా చూడండి, ఇలాగా వండుకొని తినండి. ఇలాగే కాసిన కూడా వేసుకుని ఆవకాయ పచ్చడి చేసుకుని తింటే ఉంటుంది మరి. సరేనా, బాయ్.
ఇలా అయితే టిఫిన్ చాలా సింపుల్గా అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ వీడియోస్ మరిన్ని వస్తాయి. Thanks అండి. బాయ్.